గోదావరి నదిలో నీరు నిండుగా ఉన్నవి. ఈ వాక్యంలో గీత గీసిన అక్షరం ఏ విభక్తిని తెలుపుతుంది? గీత గీసిన అక్షరం లో. లో అనేది ఒక విభక్తి ప్రత్యయం. ఈ ప్రత్యయం ఏ విభక్తికి సంబంధించింది? Before going to the options, విభక్తులకు సంబంధించి ఒక చిన్న కోడ్ని చూద్దాం. రాముని చేతిని చిలుక కొరకడం వలన కిన్ అనే శబ్దం వచ్చింది. అందులో ఉన్న వారంతా ఓయి ఓరి ఓసి అని అరిచారు. ము డూమువులు ప్రథమా విభక్తి, నిన్నున్లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడన్ తోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపల షష్ఠీ విభక్తి, అందున్ నన్ సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమా విభక్తి. ఆప్షన్స్ పంచమి విభక్తి, సప్తమి విభక్తి, షష్ఠీ విభక్తి, ద్వితీయ విభక్తి. ఆన్సర్ is option three షష్ఠీ విభక్తి. కిన్ కున్ యొక్క లోన్ లోపల అనేది షష్ఠీ విభక్తి యొక్క ప్రత్యయాలు. క్వశ్చన్ లో లో అని ఉంది కాబట్టి ఆన్సర్ షష్ఠీ విభక్తి.